భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం పర్యటనలో భాగంగా అశ్వాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీలు చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం అనంతరం ఆరోగ్య కేంద్రంలో రికార్డ్స్ పరిశీలించి వార్డులలో ఉన్న పేషెంట్లతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం డాక్టర్ దయత్ మాట్లాడుతూ హాస్పిటల్కి సంబంధించిన అన్ని వసతులు సక్రమంగా ఉన్నాయా లేదా అని, అత్యవసర చికిత్సకు సంబంధించిన అన్ని పరికరాలు అందుబాటులో ఉన్నాయా లేవా అని ఆరా తీశారు. పాము కాటు, తేలుకాటుకి సంబంధించిన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా లేవా అని అడిగారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించి ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తేవాలి అని, తక్షణమే ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు. ఈ యొక్క కార్యక్రమానికి అశ్వాపురం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, మాజీ ఎంపీపీ ముత్తనేని సుజాత, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్,
అంత ఇబ్బంది ఏం లేదుగా?
ఇబ్బంది ఏం లేదు. అయితే మనకి ఈసారి ఫీవర్ చాలా తక్కువ సార్.
రెయిన్ సీజన్లో ఎట్లుండేది?
లాస్ట్ ఇయర్కి మన ఈ ఇయర్కి కంపేర్ చేస్తే ఈసారి fever normal fever, viral fever, dengue, malaria లేవు మనకి సార్.
మన జనరల్ ఏమొచ్చినాయి fevers? A A type viral వచ్చింది? ఏది ఏం లేవు. వెరీ గుడ్. అంటే మన అన్ని అన్ని మా గ్రామాల్లో హెల్త్ క్యాంపులు పెట్టారా?
ఒక ఫోర్ అన్ని అన్ని గ్రామాలలో మనకి పన్నెండు సార్.
అన్ని గ్రామాలు హెల్త్ సబ్ సెంటర్లు ఎన్ని ఉన్నాయి మనకు? అన్నీ నడుస్తున్నాయి మంచిగా, మళ్ళీ ఏ ఇబ్బందులు లేవు, అన్నీ ఉన్నాయి, అకామిడేషన్ ఉన్నాయి.
అన్ని నడుస్తాయి, అన్ని అన్నీ ఉన్నాయి సార్, అన్నీ
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెంట్ కానీ, నీళ్ళు కానీ, టాయిలెట్స్, ప్రహరీ గోడలు అన్నీ ఉన్నాయి.
అన్నీ కరెక్ట్. ప్రహరీ గోడలు ఏ సెంటర్కి లేవు సార్.
ఎక్కడెక్కడ ఏ పిఎస్సిలో ప్రాబ్లం ఉన్నాయో నాకు రాసి చేయండి. ఈవినింగ్ కల్లా లెటర్ పంపండి, పర్టికులర్గా రాసి పంపండి.
ఇది కూడా డ్రైనేజీ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే. డ్రైనేజ్ విలేజ్కి డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉంది సార్.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్.
మీటింగ్ హాల్ ఒకటి కావాలి.
నాకు రాసి ఇవ్వండి, ఏమున్నా నాకు రాసి. ఇప్పుడు ఎంతమంది ఉంది ఇప్పుడు ఓపీ? ఎంతమంది ఉంది
ఓపీ మనకి హండ్రెడ్ ఎబో వస్తారు, యావరేజ్ హండ్రెడ్.
యావరేజ్? ఎన్ని పేషెంట్స్?
మినిమం నార్మల్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ వస్తారు సార్.
పది పదిహేను వస్తుంటే ఉన్నారు ఎవరన్నా?
పది పది ఉన్నారు సార్ మనకి.
ఇది కూడా ఆడే ఉంది.
ఎల్లుండి పోకండి, డబ్బులు ఖర్చు అయితే తప్ప మనకు జబ్బు తగ్గదు. గవర్నమెంట్ హాస్పిటల్ మంచి మందులు వస్తాయి, మంచి డాక్టర్లు సిబ్బంది ఉన్నారు, బయటకు పోకండి. ఇదేంటి రిజిస్టర్?
సార్ ఓపీ ఇక్కడ రాస్తాం సార్.
ఇప్పుడు ఏంటి
Twenty four hours sir మనకి.
ఈరోజు వచ్చిందా ఇది?
ఫార్టీ ఫార్టీ వస్తారు నైట్.
ఈవినింగ్ కన్నా వస్తారు, ఇక నైట్ అంటే జనరల్గా ఉండదు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వస్తారు. ఇది ఓపీ. అది
ఇది
ఇదేంటి టూ అంటే టూ అంటే ఏంటి?
ఇన్ అవుట్ ఇన్ అవుట్. ఇది ప్లస్ ఇది ఏంటంటే మనకి ఏఎన్సీకి వస్తుంది కదా సార్, ప్రెగ్నెన్సీ, అది కూడా ఉంటుంది.
ఎట్లా ఇప్పుడు?
ఎన్ని మంత్స్ వస్తారు
ఓకే, ఏం డీటెయిల్స్? అంటే వీళ్ళు పేషెంట్ మనకు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇదైతే ఇక్కడ
వీళ్ళు డిసీజ్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళ విలేజ్ ఏంటి ఐడెంటిఫై?
విలేజ్ మనం ఎట్లా రాస్తామంటే సార్, విలేజ్ వాళ్ళ కంప్లైంట్స్ వచ్చేసి ఏం ట్రీట్మెంట్ ఇచ్చాము, ఏ విలేజ్ రాసుకుంటాం సార్, ఎక్కడి నుంచి రోజు ఎక్కడి నుంచి మనకి ఫీవర్స్ ఎక్కడి నుంచి ఏ ఏరియా నుంచి ఎక్కడ ఉన్నాయో మనం ఇక్కడ తీసుకొని హెల్త్ క్యాంప్ నెక్స్ట్ డే పెట్టుకుంటాం సార్.
అంటే విలేజ్ అనేది వస్తుంది పక్కా. జనరల్ రోజువారీ కంప్లైంట్ ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి అనేది క్యాంపులన్నీ బాగా చేశారు. Very good. ఎటున్నారు పేషెంట్స్?
మాకు.